నమస్తే. ఆంధ్ర నాయక శతకాన్ని ఇవాళ మళ్ళీ మొదలు పెడతాను. ఇప్పుడు నీరు పట్టుగనుంట నారాయణుడవండ్రు నారాయణాఖ్యాధికారమేమి? బలిసి అంతట నీవెగలుగ విష్ణుడవందురా విష్ణునామ ప్రభావమేమి? ముగురు నీవై వెలుంగగ కేశవుడవండ్రు కేశవాభిఖ్యా ప్రకాశమేమి? సిరికి మగడవై మెరయ శ్రీపతి వండ్రు శ్రీపతి నామ ప్రసిద్ధి ఏమి? పెట్టు పేరులనేకముల్ పుట్టు పేరు గురుతెరింగిన నీ మూలమెరగవచ్చు. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఈ విష్ణుమూర్తికి ఉన్న పేర్లలో కొన్ని పేర్లని ప్రస్తావిస్తూ ఆ పేర్లు ఎందుకు వచ్చాయో కవి చెప్తున్నాడు. నీరు పట్టుగనుంట నారాయణుడ వంద్రు. నారాయణుడు అనే పేరు నీకు ఎందుకు వచ్చింది అంటే ఆ నీటికి నువ్వు స్థానం, అందువలన నీకు నారాయణుడు అనే పేరు వచ్చింది అంటారు. కానీ నీటికి నువ్వు స్థానమైనంత మాత్రాన నిన్ను నారాయణుడు అని ఎందుకనాలి అని ప్రశ్నిస్తున్నాడు. బలిసి అంతట నీవే గలుగ విష్ణుడవందురు ఆ విష్ణునామ ప్రభావమేమి? విష్ణువు అనే పదానికి అర్థం ఏమిటంటే విశ్వమంతటా నిండి ఉన్నవాడు అని అర్థం. అందుగురించి ఆ విష్ణునామం నీకుంది కదా విష్ణు అని, దాని యొక్క గొప్పతనం ఏమిటి అని ప్రశ్నిస్తున్నాడు. ముగురు నీవై వెలుంగగ కేశవుడవండ్రు కేశవాభిఖ్యా ప్రకాశమేమి? కేశవుడు అనే పేరు నీకు మూడు మూర్తులు నువ్వు నీలో ఉన్నాయనంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి ఉన్నటువంటి మూర్తివి నువ్వని అంటారు. అందు గురించి కేశవ అనే పేరు వచ్చిందంటారు. కానీ దాని వలన కూడా నీకేమిటి గొప్పతనం వచ్చింది? సిరికి మగడవై మెరయ శ్రీపతి వండ్రు శ్రీపతి నామ ప్రసిద్ధి ఏమి? శ్రీ అంటే లక్ష్మీదేవి, పతి అంటే భర్త, అందుగురించి శ్రీపతి అనే పేరు నీకు వచ్చింది. అంతేగాని ఆ మామూలుగా నువ్వు ఎందుకు వచ్చింది ఆ పేరు అంటే లక్ష్మీదేవికి భర్తవి కాబట్టి శ్రీపతి అన్నారు. అంతేగాని వేరే నీకు పేరు పుట్టు పేరు అనేది ఏదైనా ఉందా? అసలు పెట్టు పేర్లే ఉన్నాయి అన్నీ నీకు. అంటే ఆ నామాలన్నీ కూడా అతని తాలూకు గుణగణాలని అనుసరించి వచ్చినటువంటి నామాలన్నమాట. అది ఇక్కడ కవి ప్రస్తావిస్తున్నాడు. నారాయణుడు అనే పేరు నీకు నీరుని నీటికి స్థానంగా ఉంటావు కాబట్టి వచ్చింది కాబట్టి నారాయణుడు అన్నారు. అలాగే విశ్వమంతా నిండి ఉండే అర్థంతో విష్ణు అన్నారు.
ముగ్గురు మూర్తులు కలిసిన మూర్తి కాబట్టి కేశవుడు అన్నారు. లక్ష్మీదేవికి భర్తవి కాబట్టి శ్రీపతి అనే పేరు వచ్చింది. ఇవన్నీ కూడా నీ యొక్క పనుల వల్ల, తర్వాత నీ తాలూకు గుణం వల్ల వచ్చాయి ఈ పేర్లన్నీ. అంతేగాని అసలైన పేరు ఏంటయ్యా నీది అని అడుగుతున్నాడు. పెట్టు పేరులు అనేకములు, పుట్టు పేరు గురు తెరింగిన. నీ అసలు పేరు మాకు తెలియట్లేదు. పెట్టు పేర్లు ఎన్నో ఉన్నాయి, అందరూ రకరకాల పేర్లతో నిన్ను పిలుస్తూ ఉంటారు. ఆ పుట్టు పేరు ఏదైతే ఉందో అది తెలిస్తే మాకు నీ తాలూకు మూల స్వభావం తెలుస్తుంది. అంతేగాని ఈ పేర్ల వల్ల ఏం ప్రయోజనం? ఇవన్నీ కూడా నీ యొక్క పనుల వల్ల వచ్చిన పేర్లు. అందరూ నిన్ను ఈ రకంగా వర్ణిస్తూ ఏదో ఒక పేరుతో పిలుస్తూ ఉంటారు. కానీ అసలు పేరు ఏంటి నీది? అది తెలిస్తేనే కదా నీ తత్వం మాకు అర్థమవుతుంది అంటూ ఈ పద్యంలో కవి ప్రశ్నిస్తున్నాడు. కానీ ఏంటంటే ఆ విష్ణుమూర్తికి అనంత కోటి నామాలు ఉన్నాయి. ఆయన చేసిన పనుల వల్ల ఆయనకి ఎన్నో పేర్లు వచ్చాయి. ఆ మొత్తం మీద పేర్లన్నీ లెక్క పెట్టలేనన్ని ఉన్నాయి. ఆయన రూపాలు లెక్క పెట్టలేము, ఆయన గుణాలు లెక్క పెట్టలేము, ఆయన పేర్లు కూడా లెక్క పెట్టలేము. అటువంటి నామాలు కలిగినటువంటి స్వామి. సహస్రనామాలు ఉన్నాయి. మామూలుగా అయితే విష్ణు సహస్రనామం ఉంది కదా, అది కాకుండా కూడా ఎన్నో పేర్లు ఉన్నాయి. ఆ పేర్లన్నీ నీకు నీ పనుల వల్ల వచ్చాయి, కానీ నీ అసలు పేరు ఏంటయ్యా అని అడుగుతున్నాడు అనమాట. తర్వాత పద్యం. వేడని చూడక విపిన వహ్ని జ్వాల త్రావెదో తేనియ త్రావినట్లు, భారమంచనక గోవర్ధన పర్వతం బెత్తెదో పూబంతి ఎత్తినట్లు, విషపుంజమనక నాభీలాజగరజిహ్వ చింపెదో ప్రాబట్ట చింపినట్లు, వ్యసన సాధ్యుండని వెరవక నరకుని నరికెదో పార్వేట నరికినట్లు, భక్త సంరక్షణత్వరా పరవశతను చేసినావేమో యూరక సేయగలవే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో కవి ఏం చెప్తున్నాడంటే, వేడని చూడక విపిన వహ్ని జ్వాల త్రావెదో తేనెయ త్రావినట్లు అని అడుగుతున్నాడు. తేనెని త్రాగినట్లుగా నువ్వేం తాగావయ్యా? విపిన వహ్ని జ్వాలని తాగావు. అంటే విపినము అంటే అడవి. ఆ అడవిలో చెలరేగిన చెలరేగినటువంటి దావాగ్నిని త్రాగాడు శ్రీకృష్ణుడు. అది ఏ సందర్భంలో అంటే ఒకసారి కాళీయమర్దనం చేస్తాడు శ్రీకృష్ణుడు. కాళీయ మర్దనం చేసిన తర్వాత ఆ చీకటి పడిపోతుంది. పడిపోయినప్పుడు అప్పటికి కాళీయుణ్ణి ఇతను మర్దిస్తున్నాడన్న సంగతి తెలిసిన తర్వాత అక్కడ ఉన్న అంటే పెద్దవాళ్ళందరూ పిల్లలతో సహా అక్కడికి పరిగెత్తుకుని వచ్చారు. బృందావనం నుంచి పరిగెత్తుకుని వచ్చి చూసేసరికి ఆ కాళీయుడి మీద శ్రీకృష్ణుడు నృత్యం చేస్తున్నాడు. అంటే ముందు భయపడ్డారు కాళీయుడు ఏం చేస్తాడో శ్రీకృష్ణుని. కానీ శ్రీకృష్ణుడే ఆ కాళీయుడి మీద ఎక్కి నృత్యం చేస్తూ ఆ కాళీయుడిని అక్కడి నుండి పంపివేస్తాడు. ఆ తర్వాత ఆ విషయం జరిగిన తర్వాత తిరిగి మందకి వెళ్ళాలంటే చీకటి అయిపోయింది కదా, అందు గురించి ఇక్కడే మనం విశ్రమిద్దామని చెప్పి అందరూ కూడా ఒక దగ్గర చేరి విశ్రాంతి తీసుకుంటున్నారు, రాత్రి అయిపోయిందని. ఆ సమయంలో ఏం జరిగిందంటే అడవిలో దావాగ్ని చెలరేగింది. అది ఎప్పుడైతే ఆ దావాగ్ని అలా చెలరేగిందో గోపికలు, తర్వాత గోపికలు, యశోద, నందుడు వీళ్ళంతా కూడా చాలా భయపడిపోయారు. భయపడిపోయి శ్రీకృష్ణ పాహి పాహి అంటూ, ఎందుకంటే అంతకుముందు ఎన్నో ఉపద్రవాల నుండి కాపాడాడు శ్రీకృష్ణుడు వాళ్ళని. అందు గురించి శ్రీకృష్ణుడే మనకి దిక్కు అనుకుని శ్రీకృష్ణుడిని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన నోరు తెరిచి ఆ దావాగ్నిని ఆకర్షించి చక్కగా తనలోకి తీసేసుకున్నాడు, తాగేసినట్లుగా. అందు గురించి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వేడని చూడక, ఎంతో వేడి కదా అది మంట, చాలా తీక్షణంగా వెలుగుతున్నటువంటి ఆ దావాగ్నిని విపిన వహ్నిజ్వాలంటే దావాగ్నిని త్రావేదో, త్రాగేవు కదా, ఎలా త్రాగేవు, అది కూడా తేనెని తాగితే ఎంత సుఖంగా తాగుతారో అంత సుఖంగా ఆ దావాగ్నిని మింగేశావు నువ్వు. భారమంచనక గోవర్ధన పర్వతం బెత్తెదో పూబంతి ఎత్తినట్లు, అస్సలు ఏమాత్రం బరువు అని చూడకుండా నీ చిటికిన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తావు. ఆ 7 రోజులు ఎడతెరిపి లేకుండా దేవేంద్రుడు రాళ్లవాన కురిపించాడు. ఆ వానకి భయపడిపోయిన గోకులాన్ని అందరినీ కూడా రక్షించడానికి ఆ గోవర్ధన పర్వతాన్ని గొడుగులాగా ఎత్తి పట్టుకున్నాడు శ్రీకృష్ణుడు. అందు గురించి ఇక్కడ కవి ఏమంటున్నాడంటే ఆ గోవర్ధన పర్వతాన్ని బరువు అని అనుకోకుండా పూబంతి ఎత్తినట్లుగా ఎత్తావు. ఒక పూల బంతిని చేత్తో పట్టుకుని ఎంత సులువుగా ఎత్తగలుగుతారో అంత సులువుగా నీ చిటికిన వేలుతో ఆ గోవర్ధన పర్వతాన్ని ఎత్తావు. విషపుంజమనక ఆభీల అజగర జిహ్వ చింపెదో ప్రాపట్ట చింపినట్లు, పాత గుడ్డపీలికని ఏ విధంగా చింపేయొచ్చో అంత సులువుగా నువ్వు ఆ విషంతో కూడినటువంటిది, ఈ పాము నిండా విషం ఉంది అని భయపడకుండా ఆ భయంకరమైనటువంటి కొండ చిలువ దవడలు పట్టుకుని చీల్చేసావు.
అంటే ఆ అడవిలో వీళ్ళు ఆలమందల్ని మేపుకుంటున్నప్పుడు ఒక పెద్ద కొండ చిలువ తోక అడ్డంగా ఉంది. అది చూసిన గోపబాలురు భయపడలేదు. శ్రీకృష్ణుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు, పర్వాలేదు అనుకుంటూ ఆ ముందు ముందుకే వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోతూ ఉంటే శ్రీకృష్ణుడు చూసి, ఇదేమిటి నన్ను వీళ్ళు నమ్ముకుని అలా ముందుకు వెళ్ళిపోతున్నారు, ఈ కొండ చిలువ వాళ్ళని మింగేస్తుంది కదా అనుకుంటూ చూస్తున్నాడు. ఈ లోపల ఆ కొండ చిలువ లోపల పొట్టలోకి వెళ్ళిపోయారు వీళ్ళు, నోటి ద్వారా గుహలాగా ఉంది దాని నోరు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే వెంటనే ఆ కొండ చిలువ దగ్గరికి వెళ్ళి ఆ దవడల దగ్గర నిలబడ్డాడు. ఆ నిలబడినప్పుడు ఏం జరిగింది, ఆ దవడలు రెండు ఇలా తెరుచుకుని ఉండిపోయాయి. ఉండిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి ఆ కంఠ బిలం దగ్గర తన శరీరాన్ని పెంచేసి నిలబడ్డాడు. ఎప్పుడైతే ఆ కంఠ బిలానికి శరీరం అడ్డంగా ఉందో ఆ పాముకి ఊపిరి ఆడలేదు. ఊపిరి ఆడక చచ్చిపోయింది. అప్పుడు ఆ కొండ చిలువను పట్టుకుని చీల్చేశాడు. దాని కడుపులో ఉన్న వాళ్ళందరూ బయటికి వచ్చారు. అప్పుడు శ్రీకృష్ణుడి తాలూకు ఆ చల్లని చూపులు, ఆ మంచి మాటలు, ఆ తర్వాత ఇవన్నీ విన్న తర్వాత వాళ్ళందరూ కూడా మళ్ళీ బ్రతికినట్లుగా భావించి బయటపడ్డారనమాట. ఈ కథ ఎప్పుడైతే జరిగిందో ఆ అజగరం అంటే కొండ చిలువ అనమాట. ఆ అజగర జిహ్వని చీల్చడం ఎలా చీల్చాడు శ్రీకృష్ణుడు అంటే, ఒక పాత బట్ట పీలికని పట్టుకుని ఎలా చింపేస్తామో సులువుగా అంత సులువుగా చింపేశాడు. చింపెదో ప్రాబట్ట చింపినట్లు అన్నాడు. అందుకే వ్యసన అసాధ్యుండని వెరవక నరకుని నరికెదో పార్వేట నరికినట్లు. ఆ నరకాసురుడితో యుద్ధానికి వెళ్ళావు కదా, ఆ యుద్ధం చేసినప్పుడు అతని సైన్యం అంతా సంహరించబడింది. ఇంకా అతను భీకరాకారంతో యుద్ధం చేస్తున్నాడు. అప్పుడు ఇంకా ఇతన్ని ఉపేక్షిస్తే లాభం లేదని చెప్పి ఆ నరకుడు, ఎందుకంటే అతడు చాలా దుష్టుడు, ఎంతోమంది రాజకుమార్తెల్ని తెచ్చి తన చెరసాలలో బంధించి ఉంచాడు. ఆ తర్వాత అతని కార్యాలు అంటే హింసా కార్యాలకి ఎక్కడా మితి లేకుండా ఉంది. అందు గురించి అందరూ కూడా ఈ పాపాత్ముడు ఎప్పుడు నశిస్తాడా అని చూస్తున్నారు. అందుగురించే శ్రీకృష్ణుడు యుద్ధానికి వెళ్ళి ఒక వేటని అంటే గొర్రెని అమ్మవారికి బలి ఇచ్చినప్పుడు కత్తితో ఒక్క వేటు వేస్తారు, దాన్ని పార్వేట అంటారు దాన్ని. అలాగా ఒక గొర్రెని ఎలాగైతే బలిస్తారో ఆ బలి ఇచ్చినట్లుగా అతని మెడని నువ్వు నరికేశావు. అయితే ఈ పనులన్నీ నువ్వు చేసావు కదా, ఇవన్నీ ఎందుకు చేసావయ్యా అంటే భక్త సంరక్షణ త్వరా పరవశతను చేసినావేమో. నువ్వు భక్తులని రక్షించడానికి వాళ్ళ తాలూకు మొరలు ఆలకించి వాళ్ళని రక్షించాలనే తొందరలో వెనక ముందు ఆలోచించకుండా ఈ పనులన్నీ చేసావు బహుశా. ఎందుకంటే ఆ దావాగ్ని చెలరేగిపోతున్నప్పుడు ఈ గోప బాలురు, గోపకులు, గోపికలు వీళ్ళందరూ కూడా మొరపెట్టుకున్నారు కదా. ఆ మొరని ఆలించి వాళ్ళని రక్షించాలనే తొందరలో తేనె తాగినట్లుగా దావాగ్ని తాగావు. అలాగే ఈ వాళ్ళ రాళ్లవాన కురుస్తున్నది, ఆ గోవులు గోపకులు అందరూ కూడా ప్రాణాలు పోతాయేమో అని భయపడుతున్నారు. అందు గురించి వాళ్ళందరినీ రక్షించాలనే తొందరలో ఆ కొండని ఎత్తావు. అలాగే ఈ కొండ చిలువ కడుపులోకి గోపబాలురందరూ కూడా వెళ్ళిపోయారు, వాళ్ళు నన్నే నమ్ముకున్నారు అన్న ఆప్యాయతతోటి, ఆ ప్రేమతోటి ఏం చేసావు? ఆ కొండ చిలువని చింపేసి మరణించేటట్టు చేసావు. అలాగే నరకాసురుని కూడా ఆ ప్రజలందరూ బాధలు పడుతున్నారు, ఆ రాజులందరూ కూడా మొరపెట్టుకుంటున్నారు, రాజ కుమార్తెలందరూ కూడా ఎంతో దీనంగా విలపిస్తున్నారు. వాళ్ళందరినీ రక్షించాలన్న కోరికతో నువ్వు యుద్ధంలో ఆ నరకాసురుని ఒక్కసారిగా నరికేశావు. ఇవన్నీ కూడా ఎందుకు చేసావు అంటే భక్తుల మీద ఉన్న ప్రేమతో, భక్తుల్ని రక్షించాలనే తొందరతో ఈ పనులన్నీ చేసావు. కానీ మామూలుగా ఉన్నప్పుడు నువ్వు చేయగలవా ఈ పనులన్నీ? ఊరక చేయగలవే అని అడుగుతున్నాడు. మామూలుగా ఇప్పుడు నువ్వు ఉన్నావు ఈ దేవాలయంలో, ఇప్పుడు నువ్వు చేయగలవా పనులన్నీ? అప్పుడంటే చేసావు కానీ అంటూ ఆ భగవంతుడిని ప్రశ్నిస్తున్నాడు. ఈ రోజుకి ముగిస్తాను, మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.